సామాన్య ప్రజలు వచ్చి కలిసేటప్పుడు ఈ సమస్య పరిష్కారం అవుతుంది, ఇది కాదు అని వాళ్ళతో డైరెక్ట్గా చెప్పేవారా నేను, ఇది నిజమేనా సార్?
రాజశేఖర రెడ్డి ఎంత నిర్మోహమాటమైనటువంటి మనిషి అంటే మనుషులు తిప్పించుకోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదు.
ఉమ్. ఓకే.
అవుతుందంటే అవుతుంది, కాదంటే కాదు.
ఉమ్. ఓకే.
అవుతుందంటే అటువైపు ఎన్ని అవాంతరాలు ఉన్నా కూడా, ఎన్ని రూల్స్ అడ్డం వచ్చినా కూడా ఇది ప్రజల సమస్య, న్యాయమైన సమస్య, చేసి తీరాల్సిందే అని చెప్పేసి అనేవాడు.
ఉమ్.
ఆ ప్రాసెస్లో ఒకసారి ఒక ఇన్సిడెంట్ కూడా చెప్తాను. ఈ ఔటర్ రింగ్ రోడ్ హయాంలో ఇంత ఫాస్ట్గా పూర్తి చేయడానికి కారణం ఏంటని అప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ బాలుని ఒకసారి అడిగితే, ఏం లేదు సార్, వెరీ సింపుల్, ఆయన నాకు పూర్తి అధికారం ఇచ్చేవాడు ఆ ప్రాజెక్టును పూర్తి చేయడానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎక్కడన్నా తన చేతుల్లో లేనటువంటి సమస్య ఏమైనా ఉంటే ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పేవాడు.
ఉమ్. ఉమ్.
అలా ఒక సమస్య వచ్చినప్పుడు తీసుకెళ్ళాడు.
ఉమ్.
ఏంటి సమస్య అంటే, సార్ మన ప్రభుత్వం పెట్టినటువంటి లిమిట్ పది లక్షల ఎకరాకి, రైతులు పదహైదు లక్షలు అడుగుతున్నారు, అక్కడ ఇష్యూ ఆగిపోయిందంటే పదహైదు లక్షలు కదా అడుగుతున్నది, ఇరవై లక్షలు ఇచ్చేసి రైతుల దగ్గర ఎంత బార్గెన్ చేస్తే, రైతుల దగ్గర బార్గెన్ చేసేదంటే వాళ్ళ తరతరాలుగా ఉన్నటువంటి వాళ్ళ భూమిని మనకి ఇస్తున్నారు, వాళ్ళు అసంతృప్తిగా ఉండకూడదు, వాళ్ళు బాధపడకూడదు, ఇరవై లక్షలు ఇచ్చేసి వాళ్ళు చేస్తున్నటువంటి త్యాగం చాలా గొప్పది, మనం ఇచ్చే అమౌంట్ నథింగ్
ఉమ్. ఉమ్. ఓకే. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ. ఉమ్. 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 ఉమ్.
రాజశేఖర రెడ్డి జగన్ కంపారిజన్
అని చెప్పేసి అన్నాడు. అది క్లియర్ అయిపోయింది. అలాగా ఆ మూడు సంవత్సరాల్లో two thousand five to two thousand
వీడియో కాన్ఫరెన్స్ కోసం నమ్మకం.
um.
eight ఆ మూడు సంవత్సరాల్లోనే నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ పూర్తి అయిపోయింది.
ఉమ్.
రికార్డ్ అది.
ఉమ్. చాలా ఫాస్ట్గా అయిపోయింది.
చాలా ఫాస్ట్గా అందరూ ఎంతో మంది ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారు.
ఉమ్. ఇబ్బందులు పెట్టారు.
సుప్రీంకోర్టుకి వెళ్ళారు, హైకోర్టుకి వెళ్ళారు, రకరకాల ఇబ్బందులు పెట్టారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ చేతుల్లో వాళ్ళ పత్రికలు ఉన్నాయని, మీడియా ఉన్నాయని చెప్పేసి అయినా కూడా చేయించగలిగినాడు.